ప్రజల దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ప్రభునా మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలమున ప్రతిదినం ప్రభుతో దేవుని ఆశీర్వాదాలు పొందుటకు, అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, దేవుని యొక్క సాన్నిధ్యములో అరుణోదయ దేవుని కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. రెండంతలుగా మీకు మేలు చేసేదను, రెండంతలుగా మీకు మేలు చేసేదను, నేడు నేను మీకు తెలియచేస్తున్నాను అని దేవుని వాక్కు. దేవుని బిడ్డలారా గమనించండి, రెండు రెండంతల మేలు చేయవాడు దేవుడై ఉన్నాడని జ్ఞాపకం చేసుకుని డబుల్ బ్లెస్సింగ్స్ అంటారు. కాబట్టి రెండంతల మేలు చేయవాడు ఆయనే, ఈ విషయము నీకు తెలియచేస్తున్నాను అని దేవుని వాక్కు, దేవుని వాగ్దానం జెకర్యా ద్వారా దేవుడు మాట్లాడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. ఈరోజు రెండంతల ఆశీర్వాదాలు దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడు. రెండంతల కృపావరాలు దేవుడు నీకు ఇస్తున్నాడు. రెండంతల శ్రేష్టమైన ధన్యతలు దేవుడు నీకు ఇస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే యోబు జీవితం మనం గమనిస్తే, యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము పది వచనం గమనిస్తే, యోబుకు నిజముగా పూర్వస్థితిని కలిగించుటకు రెండంతల అధికముగా ఆశీర్వాదాలు కుమ్మరించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. రెండంతల దీవెనలు దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. కనుక దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున మనము దేవుని వైపు మలితే దేవుడు కార్యాలు జరిగిస్తాడు. యోబుకు రెండంతల దీవెనలు ఇవ్వటానికి కొన్ని ప్రాముఖ్యమైన కారణాలు ఉన్నాయి. మొట్టమొదటి కారణం ఏంటంటే, యోబు సమస్తాన్ని పోగొట్టుకుని దేవుని విడవలేదు, దేవుని మరవలేదు, దేవుని నామస్మరణ చేస్తూ శ్రమలలో, బాధల్లో, కష్టాలు, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో అన్నిటిలో దేవుని యందు స్థిరమైన బలమైన నమ్మిక ఉంచినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. చివరకు భార్య వచ్చి దూషించిన కూడా మరి దేవుని యొక్క నామ ఘనత కోసం స్తుతులు చెల్లించాడే కానీ, దేవుని యొక్క సన్నిధిలో ఆయన వర్ధిల్లుటకు పాటుపడ్డాడే కానీ దేవుని మరవలేదు, దేవుని నామ స్మరణ చేయుటలో ఏమాత్రం కూడా వెనుకంజ వేయలేదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత ప్రాముఖ్యమైన విషయం, ఎన్ని శ్రమలు, బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా దేవుని మరవలేదు, దేవుని నామస్మరణ చేస్తూ ఉన్నాడు. చిల్లపెంకుతో ఆయన శరీరం గోక్కున్నాడు.
ఆయనకు బహు వ్యాధి కలిగినట్లుగా దేవుని బిడ్డలారా గ్రంథంలో మనం చూస్తున్నాం. ఆయన కూడా దేవుని ఆశీర్వాదాల కోసం, దేవుని కృపావరాల కోసం, దేవుని సన్నిధి కోసం ఆయన నిజముగా తన యొక్క ప్రాణాన్ని సిద్ధం చేసుకున్నాడు. దేవునిలో ఉన్నాడు. భయంకరమైన వ్యాధుల్లో, శ్రమలలో, బాధల్లో, కష్టాల్లో ఆయన దేవుని యందు స్థిరమైన బలమైన నమ్మిక ఉంచినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని బిడ్డలారా గమనించండి, శ్రమలలో ఆనందాన్ని అనుభవించాడు. శ్రమలలో బాధలు ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క సాన్నిధ్యంలో దేవుని మరవలేదన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే శ్రమలలో ఆనందం అనుభవించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, మరి శ్రమలు, బాధలు, కష్టాలు, ఇరుకులు వచ్చినప్పుడు మనము ఆశీర్వదించబోటుకవి తార్కాణమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, యోబు రెండంతల ఆశీర్వాదాలు పొందాడు. రెండంతల రెట్టింపు ఆశీర్వాదాలు పొందినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన శ్రమలలో, బాధల్లో, కష్టాలు, ఇరుకుల్లో, ఇబ్బందులలో దేవుని మరవలేదు, దేవుని మర్చిపోలేదు. దేవుని యందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి జీవించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. యోబు జీవితంలో మనం గమనిస్తే ఆయన సంపూర్ణమైనటువంటి దేవుని యొక్క కృప కోసం ఎదురు చూశాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు ఆయన స్థితిని గమనించి ఆయనకు శ్రేష్టమైన కృపావరములు, ఆశీర్వాదాలు కుమ్మరించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. కుమారులు కోల్పోయాడు, కుమార్తెను కోల్పోయాడు, సమస్తాన్ని కోల్పోయాడు. అన్ని సాతాను తీసివేసిన కూడా దైవ భయము కలిగి దేవుని యందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి జీవించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, ఆయన గురి దేవుని పైన ఉంచాడు. ఎన్ని శ్రమలు, బాధలు, కష్టాలు వచ్చినా దేవుని విడవలేదు, మరవలేదు, ఆయన సన్నిధి నుంచి దూరం కాలేదని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన జీవితంలో ఒక్క మాట కూడా దేవుని దూషించలేదు. ఆయన దేవుని యొక్క కృప కోసం ఎదురు చూశారు కానీ దేవుని వైపు ఆయన మళ్ళాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చే అందుకనే దేవుడు చివరిలో ఆయనకు రెట్టింపు ఆశీర్వాదాలు, రెట్టింపు కృపావరాలు, రెట్టింపు దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి కృపావరాలు ఆయన కుమ్మరించినట్లుగా దేవుని బిడ్డలారా మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, మనకు శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. మనము యోబు వలె సహనము కలిగి, యోబు వలె ఓర్పు కలిగి, యోబు వలె నమ్మకం కలిగి, యోబు వలె నిరీక్షణ కలిగి మనం ముందుకు సాగితే దేవుడు మేలు చేస్తాడు. మేలుకరమైనటువంటి కార్యాలు దేవుడు జరిగిస్తాడు. మేలుతో హృదయం తృప్తిపరచువాడు ఆయనే కనుక దేవుడు మేలు చేస్తాడు. కనుక ఉదయకాలమున దేవుని యందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి జీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం అనుగ్రహించి రెండంతల ఆశీర్వాదాలు, రెట్టింపు దీవెనలు, కృపావరాలు దేవుడు కుమ్మరింప చేయాలని, దేవుని సన్నిధి మనపై ఉంచి దేవుడు దీవెనలతో నింపి దీవించి బలపరచునట్లు పరిశుద్ధాత్మ దేవుని యొక్క నిత్య సహవాసము ఎల్లప్పుడూ మనకు తోడయునుగాక. Amen. May God bless you.